అంటే పోలీసులు మొత్తం విద్యార్థుల మీద జులుం ప్రయోగిస్తున్నారు కదా, అది మొత్తం ఎట్లా చూడొచ్చు అంటారు ఒక విద్యార్థిగా, నిరుద్యోగ మీరు చెప్పండి.
మేము వాళ్ళకి ఒక రౌడీ లాగా కనిపిస్తున్నట్టున్నాం సార్. కనీసం లోపలికి వెళ్ళి అన్నని పరామర్శిద్దామంటే కూడా మాకు ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు. మరి వాళ్ళు ఏమనుకుంటున్నారో, అక్కడ ఎందుకు బందోబస్తు ఏర్పాటు చేసారో కూడా అసలు మాకేం అర్థం కావట్లేదు. మేము జస్ట్ వెళ్ళి కలిసి మా బాధలు ఆయనతో చెప్పడం. నెక్స్ట్ ఆయన ఇన్ని రోజుల నుంచి ఎయిట్ డేస్ నుంచి నిరాహార దీక్ష చేస్తుండు కాబట్టి అన్నని పరామర్శించడానికి వచ్చినాం. వాళ్ళు అక్కడ గ్యాంగులు గ్యాంగులు ఉన్నారు, మాకన్నా వాళ్ళు ఎందుకు ఉన్నారో నాకైతే ఏం అర్థం కావట్లేదు సార్. మమ్మల్ని లోపలికి అయితే వెళ్ళనివ్వట్లేదు అక్కడికి.
అంటే ఎలక్షన్లో మాత్రం మిమ్మల్ని పాదయాత్రకు కానీ రథయాత్రలకు కానీ మిమ్మల్ని వాడుకున్నారు. ఇప్పుడు చూసుకుంటున్నట్టు అయితే అధికారంలోకి వచ్చిన వెంటనే మిమ్మల్ని విస్మరించి ఇప్పుడు పోలీసులే అంటే పోలీసులతోటి అరెస్టులు చేయించడం కానీ ఇంకా వేరే రకంగా కూడా టార్చర్ చేయించిన పరిస్థితులు కూడా చూసినాం. ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
ఎలక్షన్స్ అప్పుడు వాళ్ళ అవసరాలు కదా, అప్పుడు మేము నిరుద్యోగులు కానీ అందరూ కనిపిస్తారు. ఇప్పుడు మేము మా మాకు ఇచ్చిన ప్రకటనల కోసమనే మేము పోరాడుతుంటే మమ్మల్ని పోలీసులను పెట్టి అరెస్ట్ చేయిస్తున్నారు, అంతా ఏదేదో చేస్తున్నారు. మరి ఏం గవర్నమెంటో నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఇక్కడ ముప్పై మూడు జిల్లాల నుంచి ప్రతి జిల్లా నుంచి అందరూ కూడా వచ్చిర్రు. మాది ఏంటిది అంటే డిఎస్సిని మూడు నెలలు వాయిదా వేయాలి ఫస్ట్, మా first demand. Next mega D S C వేస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఎలక్షన్లకు ముందు మేనిఫెస్టోలో. వారు ప్రక చెప్పినట్లుగానే మాకు ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి పోస్టులు లేవన్నట్లు కాదు, మొన్న ఖాళీలు చాలా అయినాయి, ఎయిటీన్ థౌజండ్ ఖాళీలు అయినాయి ఆల్రెడీ. ఇప్పుడు లెవెన్ థౌజండ్ ఉన్నాయి. దాంట్లో కొన్ని యాడ్ చేసి మాకు వేస్తే మేమందరం ఉద్యోగులం అవుతాం సార్. మన రాష్ట్రం అప్పుడు అభివృద్ధి అవుతుంది కదా. మన కోసం మా కోసం మేము కొట్లాడుతుంటే అక్కడ పోలీసు వాళ్ళని పెట్టి ఏదేదో చేస్తున్నారు. మరి ఎందుకో నాకైతే ఏం తెలీదు.
వరంగల్లో ప్రైవేట్ హాస్పిటల్ ఓపెనింగ్ పోయిన రేవంత్ రెడ్డికి మోతిలాల్ దగ్గరికి వచ్చి అంటే హామీ ఇవ్వడం అన్న కష్టమవుతుంది అంటారా?
అవును సార్, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోవట్లేదు కదా. ఇక్కడ వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోవట్లేదు. ఇక్కడికి రావడానికి ఆయనకు ఫస్ట్ అంత లేదు, ఎందుకంటే ధైర్యం లేదు, అంత ధైర్యం లేదు, అంత డేర్ చేయలేకపోతుండు.
ధైర్యం లేదంట.
ఎందుకంటే ఆ ఎన్నికలకు ముందు బాగా హామీలు ఇచ్చిండు, ఇప్పుడు ఆ హామీలు నిలబెట్టుకోలేకపోతుండు. నిరుద్యోగులు అప్పట్లో అప్పుడు ఎలక్షన్లకు ముందు నిరుద్యోగులు బాగా గుర్తొచ్చిర్రు, మేము గెలిస్తే మేము ట్వంటీ ఫైవ్ థౌసండ్ వేస్తాము, గ్రూప్స్ పోస్టులు పెంచుతాము. ఆ రోజు ఎలక్షన్స్ కి ముందు మేము ధర్నాలు చేస్తుంటే వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా ఎవ్వరు రావట్లేదు, రోడ్ల మీద వదిలేసిర్రు, రోడ్ల మీద తిరుగుతున్నాం సార్. ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వం, మేము ఏరి కోరి తెచ్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని ఈరోజు రోడ్ల పైన నిలబెట్టింది.
మోసం చేసింది అనుకోవచ్చా కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులు?
మోసం మోసం చేసింది సార్ నిరుద్యోగులని మాత్రం ముమ్మాటికి మోసం చేసింది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. మాకు చెప్పకుంటే అవును మేము ఏం చేసే వాళ్ళమో తెలీదు. ఒకరొకరు హాస్టల్స్ దిల్సుఖ్ నగర్ లో ఉన్న వాళ్ళు కానీ హైదరాబాద్ లో ప్రిపరేషన్ కూర్చున్న వాళ్ళందరూ వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీస్ ని మోటివేట్ చేసి, పక్క వాళ్ళ ఇంటిని మోటివేట్ చేసి, అందరినీ మోటివేట్ చేసి ఒకరొకరు ఓట్లు అయితే వేయించి.
అయిపోయింది, గెలిచిండు. ఈ రోజు నిరుద్యోగులు గుర్తు రావట్లేదు. వచ్చినప్పుడే ఫస్ట్ నిరుద్యోగుల సమస్యలే తీరుస్తా అన్నాడు. వచ్చి ఆరు నెలలు అవుతుంది, మమ్మల్ని పట్టించుకోలేదు, ఇప్పటి వరకు కూడా పట్టించుకోలేదు. ఒక ఎగ్జామ్ కి ఒక ఎగ్జామ్ కి డేట్ టైం ఇవ్వాలి, టైం కూడా ఇవ్వట్లేదు. అసలు ఏం చేస్తున్నారు అధికారులు? మరి అన్ని వాళ్ళకి తెలిసే ఉంటాయి కదా సార్, కనీసం ప్రిపరేషన్ కి టైం ఇవ్వాలి, అది వాళ్ళకి తెలియదు. ఇవే బుక్స్ వాళ్ళకి ఇస్తాం, వాళ్ళని ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసి జాబ్ కొట్టమనండి, అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి.
రాహుల్ గాంధీ అక్కడ చిక్కడపల్లి చిక్కడపల్లిలోని సెంట్రల్ లైబ్రరీకి వచ్చి హామీ ఇచ్చిండు, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే నిరుద్యోగులందరికీ న్యాయం చేస్తామని చెప్పిండు. ఇప్పటి వరకు కూడా రాహుల్ గాంధీ కూడా దీని మీద స్పందించలేదు. ఎట్లా చూడొచ్చు అంట?
వాళ్ళకి ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, వాళ్ళ ఎలక్షన్స్ అన్నీ అయిపోయినాయి. సో వాళ్ళకి ఇప్పుడు అవసరం లేదు. మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ కి మేము గుర్తొస్తాము, అప్పుడు వస్తారు. రాహుల్ గాంధీ దిగుతారు, నెక్స్ట్ సోనియా గాంధీ, అందరూ వచ్చి కూడా మమ్మల్ని అప్పుడు ఓట్ల గురించి అడుక్కున్నా పెద్ద నష్టం ఏమీ లేదు. ఇప్పుడు మేము గుర్తు రాము, మళ్ళీ ఎలక్షన్స్ టైంలోనే నిరుద్యోగులు గుర్తొస్తారు. ఇప్పుడు అయినా వాళ్ళు వెళ్ళిపోతారు, మళ్ళీ నెక్స్ట్ నిరుద్యోగులు ఉంటారు కదా, వాళ్ళకి అప్పుడు హామీలు ఇస్తారు. ఎడ్డి గొర్రెలాగా ఏదంటే అది నమ్ముతారు, మా కోట్లు వేస్తారులే అనుకుంటారు. ఇది రిపీట్ అవుతుంది, వాళ్ళకి ఎందుకు అర్థం అవ్వట్లేదో ఏం అర్థం అవ్వట్లేదు. ఈరోజు ఆ మెగా డిఎస్సి కానీ గ్రూప్స్ కానీ పోస్టులు పెంచాలి. నెక్స్ట్ మాకు డిఎస్సికి టైం ఇవ్వాలి. టైం ఇవ్వకపోతే మేమేంటో ఎలక్షన్స్ ఉన్నాయి ఇప్పుడు, మళ్ళీ స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కదా, దాని లోపల నిరుద్యోగులు అందరూ ఏంటి అన్నది ఈరోజు చూపిస్తారు సార్ వాళ్ళందరూ, అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి.